నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. తిరుపతి లడ్డూ ప్రసాదం అపవిత్రమంటూ మొదట్లో, రాను రాను నెయ్యి కల్తీ లడ్డు కల్తీ అంటూ తర్వాత మొత్తానికి భక్తుల మనోభావాల చేత రాజకీయ చదరంగం ఆడినాయి ఏపీ రాజకీయ పార్టీలు. దీనికి అగ్గి రాసేది మాత్రం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ రాద్ధాంతం దేశ గల్లీ నుంచి ఢిల్లీ దాకా పాకడంతో కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతినడంతో సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో కాస్త కీలక వ్యాఖ్యలు చేసింది. YCP MP Y Subbareddy plus BJP నాయకుడు ఈ పిటిషన్లు దాఖలు చేయడంతో వాటన్నిటిని విచారించిన న్యాయస్థానం కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. బీజేపీ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి ఏమని, అసలు రెండో అభిప్రాయం తీసుకోకుండా ఎలాగ మీరు మీడియా ముందుకు వస్తారు అని ఫస్ట్ చంద్రబాబు ప్రశ్నించింది. పెద్ద దెబ్బ చంద్రబాబు ప్రభుత్వానికి. రెండోది ఏంటంటే, ఒకే ల్యాబ్లో చేయించారు కదా, మరి ఇక మైసూరు గజియా మన వేరే ల్యాబ్లో చేయించవచ్చు కదా అని ప్రశ్నించింది. ఇంకొకటి ఏంటంటే, మీరు లడ్డూ కల్తీ లడ్డూ కల్తీ అంటారు, అసలు మీరు టెస్టింగ్కు పంపించిన నెయ్యిని లడ్డూల తయారీ వాడినరా లేదా? ఫస్ట్ ప్రశ్న దిమ్మ తిరిగే ప్రశ్న ఇది. మీరు ఏఆర్ ఫుడ్స్ నుంచి 10 ట్యాంకర్లు వస్తే 4 ట్యాంకర్లు నకిలీ అంటూ తేల్చారు, లడ్డు ఏది షాంపుల్స్ టెస్ట్కి పంపించారు. మరి ఆ 4 ట్యాంకర్ లడ్డూలు తయారీకి వాడినరా వాడలేదా అది చెప్పండి ఫస్ట్ అని. సమాధానం లేదండి. ఈ సందర్భంగా ఏదైతే టీటీడీ తరపున న్యాయవాదులు అందరూ కలిసి చేసిందంటే, అంత న్యాయవాదులు ఏం చేశారంటే, ఇన్ని ట్యాంకర్లు వచ్చినా ఇంత వాడిన కథ లెక్క చెప్పుకొచ్చారు. అయితే ఈ విషయం కూడా సుప్రీంకోర్టు తృప్తి పడలా. మొత్తానికి ఈ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేయడం అనేది చంద్రబాబు ప్రభుత్వాన్ని ఆత్మరక్షణలో పడేసింది. అందుకు నిదర్శనమే సిట్ దర్యాప్తు 3 రోజుల తర్వాత ఆగిపోయిందండి. ఏపీ డీజీపీ ద్వారకా తిరుమలరావు గారు చెప్పారు, టీటీడీ లాయర్లు సుప్రీంకోర్టులో వాదిస్తున్నారు, వాళ్ళ సూచనల మేరకు ప్రస్తుతం దర్యాప్తు ఆపేస్తున్నామని. సో స్పష్టంగా సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యల కారణంగా ఏపీ ప్రభుత్వం, ఏపీ సర్కార్ ఆత్మరక్షలో పడింది అనడానికి ఇది ఏది దర్యాప్తు ఆగిపోవడం నిదర్శనం. ఎందుకంటే దర్యాప్తు జరగకుండా ఎలాగ నిర్ధారిస్తారని కూడా ప్రశ్నించింది సుప్రీంకోర్టు. దీంతో ఏమిటంటే దర్యాప్తు ఆగింది. అంటే చివరికి ఇప్పుడు ఏం జరిగింది మరి? లడ్డు కల్తీ అయిందా?
నెయ్యి కల్తీ ఉంది, జంతు ఫ్యాట్ని వాడిండ్రు నెయ్యిలో అనే వాదనలు ఏది టీటీడీ ఈవో కూడా చెప్పిండు. కానీ అది జంతువుల నెయ్యి ఫ్యాటా లేకపోతే ఈ వెజిటబుల్స్ ఫ్యాటా కూడా కాదు, జంతువుల ఫ్యాట్ అని ఫస్ట్ చెప్పిండు, తర్వాత వెజిటబుల్స్ ఫ్యాట్ అంటూ మాట్లాడి మొత్తానికి అక్కడ కూడా గందరగోళం. అంటే ఏఆర్ ఫుడ్స్ మీద ఈ నేషనల్ NDDB ఇచ్చిన రిపోర్ట్ను పూర్తి చదువుకుంటా శ్యామల ఈవో మాట్లాడిండా, తెలిసి కూడా దాన్ని మభ్య పెట్టే ప్రయత్నం చేసి జంతు ఫ్యాట్ అని చెప్పిండా, ఇలాంటి చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ విషయాల్ని సుప్రీంకోర్టు ద్వారా కొన్ని బయటకు వస్తున్నాయి. అదైన ప్రశ్నకి ఇప్పుడు సమాధానం ప్రభుత్వం దగ్గర లేదు. ప్రభుత్వం ఏం చెప్పాలి అంటే ఆ నెయ్యిని వాడిందా వాడలేదా, వాడకపోతే లడ్డు కల్తీ ఎట్ట అవుతుంది, వాడినప్పుడు మరి లడ్డూను కూడా మీరు టెస్ట్కి పంపించాలి కదా, ఎందుకు పంపించలేదు? ఇలాంటి చిక్కు ప్రశ్నలు ప్రస్తుతం చంద్రబాబు ప్రభుత్వాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. సుప్రీంకోర్టు ఎఫెక్టు లడ్డు కల్తీ అనే ఒక వివాదం మీద పడింది. చంద్రబాబు ప్రభుత్వం ఆత్మరక్షణలో పడింది.